నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూపుల్లో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు షాక్ ఇవ్వబోతున్నారా? ఎమ్మెల్యేలు మూకముడిగా రాజీనామా చేసేటటువంటి అవకాశం ఉందా? సొంత పార్టీ నేతలే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా మారనున్నారా? మంత్రులు రేవంత్ రెడ్డి పైన గుస్సాతో ఉన్నారా? మంత్రులు రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుండి దించేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారా? ఇవన్నీ క్వశ్చన్స్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వర్గాలలో పెద్ద ఎత్తున చర్చాంశకంగా మారింది. అన్ని క్వశ్చన్స్ కూడా వినబడుతున్నటువంటి చర్చ ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ వర్గాలలో మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల మదిలో కూడా ఇదే ప్రశ్న తలొగ్గుతా ఉన్నది. ఎందుకంటే మొన్న మునుగోడుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఉద్దేశించి మీరు ముఖ్యమంత్రి అవుతారు, నా నాలుక మీద మచ్చున్నది, ఖచ్చితంగా మీరు ముఖ్యమంత్రి అయి తీరుతారని చెప్పి మాట్లాడడము. తర్వాత పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఈరోజు ఖమ్మంలో ప్రతి రైతుకు ముప్పై వేల రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా అని చెప్పి డిమాండ్ చేయడము. తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది మంత్రులు రేవంత్ రెడ్డి అంటే కొంత కోపం మీద ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతుంది. ఎందుకు కోపాలు వస్తున్నాయి? రేవంత్ రెడ్డి మంచి పనులు చేస్తూ ఉంటే కూడా కోప్పడ్డానికి గల కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి దూసుకొని ముందుకు పోతున్నాడు. రేవంత్ రెడ్డి సొంత పార్టీ నేతలైనా సరే వదిలిపెట్టేటటువంటి ప్రసక్తి లేదని చెప్పి దూసుకొని ముందుకి పోతున్న నేపథ్యంలో అడ్డుకుందామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ లీడర్లు ఉన్నారనేటటువంటి చర్చలు కొనసాగుతుంది. మా జోలికి వస్తే మేము రాజీనామా చేస్తామంటూ కూడా కొంతమంది కాంగ్రెస్ నేతలు రేవంత్ రెడ్డి సార్కు హెచ్చరిక జారీ చేస్తా ఉన్నారనేటటువంటి ఒక చర్చలు కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే అంశం పైన మాట్లాడుతున్నారు. అసలు పాయింట్ ఏంటంటే ఎందుకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వస్తుంది? ఈ రాజీనామాకు సంబంధించిన పర్వం ఎందుకు వస్తుంది బయటకంటే, హైడ్రా అనేది ఒకటి స్థాపించారు. ఈ హైడ్రా త్రూ వీళ్ళు చేసినటువంటి కథ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున వర్షాలు పడుతున్నాయి. హైదరాబాద్ లో ఇంత అంత వర్షం పడితే మొత్తం డల్లాస్ లెక్క అయిపోతుంది హైదరాబాదు. ఎక్కడికక్కడ మొత్తం వర్షం ఆ మొత్తం ఆ ఫ్లోర్స్ అన్ని నిండిపోయి వరదల ప్రభావితం ఎక్కువైపోతుంది. అటు ఇటు పోనటువంటి పరిస్థితులు ఉంటాయి, రోడ్లు బ్లాక్ అయిపోతాయి, మొత్తం విల్లాలలో నీళ్లు వస్తాయి, మొత్తం ఏమంటారు మొత్తం ఏ మొత్తం నిండిపోతాయి, కుండలేక మారిపోతుంది, మొత్తం ఓ చెరువు అయిపోతుంది. హైదరాబాద్ అంటే పెద్ద నది లెక్క అయిపోతుంది. చిన్న చిన్న వర్షాలు పడ్డా కూడా, కుండపోత వర్షం పడ్డా కూడా అట్నే అయిపోతుంది.
ఎందుకు ఇట్లా అవుతున్నదంటే పెద్ద పెద్ద నాలాలు కబ్జాలు పెట్టి, పెద్ద పెద్ద చెరువులు కబ్జాలు పెట్టి, పెద్ద పెద్ద కుంటలు కబ్జాలు పెట్టి, ఆ కబ్జాలు పెట్టి దానిపైన వీళ్ళు ఫామ్ హౌజ్లు, పెద్ద పెద్ద విల్లాలు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద ఇల్లులు కబ్జాలు పెట్టి కట్టేటటువంటి ప్రయత్నం చేసినారు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో మేమేం చేసినా నడుస్తుంది, మమ్మల్ని అడిగేటోడే లేదనేటటువంటి ఆలోచనతోటి చాలా మంది ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు చాలా మంది కట్టుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చి పడేసింది, ఎవరు ఏం చేసినా కూడా మాకు సంబంధం లేదు, మాకు కావాల్సింది పైసలు అనేటటువంటి రీతిలో వ్యవహరించింది. ఆ రోజు కాంగ్రెస్ లో ఉన్నటువంటి కొంతమంది నేతలు బీఆర్ఎస్ పార్టీ నేతల సహకారంతో వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఫామ్ హౌజ్లు, విల్లాలు అవోటి ఇవోటి కట్టుకున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. అంటే ఆ రోజు కాంగ్రెస్ లో వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, వాళ్ళు కీలకమైనటువంటి నేతలుగా ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలో కీలక పాత్ర పోషించారు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. కొంత బీఆర్ఎస్ కు సంబంధించిన సపోర్ట్ తోటి కొంతమంది కాంగ్రెస్ పార్టీ నేతలు ఆ రోజు వాళ్ళు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, పెద్ద పెద్ద ఫామ్ హౌస్, విల్లాలు కట్టుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ ఏర్పడ్డది. అయితే కాంగ్రెస్ పార్టీ నేతలకు సంబంధించినటువంటి ఒక డిమాండ్ ఏంటంటే, ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్ హైడ్రా పెట్టాలంటే పెట్టలేడా? కేసీఆర్ అన్ని కూల్చేయాలంటే కూల్చేయలేడా? సొంత పార్టీ నేతలను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? సొంత పార్టీ నేతలకు ఎందుకు నోటీసులు ఇస్తా ఉన్నారు? సొంత పార్టీ నేతలకు సంబంధించిన ఫామ్ హౌస్లు, విల్లాలు, వాళ్ళ ఇల్లులు ఎందుకు కూల్చేస్తా ఉన్నారు? మరి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందరు మంచిగానే ఉన్నారు కదా, ఇంకా ఉన్నోడు ఇంకా ఉన్నోళ్ళు లెక్కన సంపాదించుకున్నారు కదా. ఈ రోజు మేము అధికారంలోకి వచ్చింది ఎందుకు అంటే అట్లీస్ట్ మీరు ఒక ఒక విషయం గమనించండి, చాలా మంది నేతల బాధలు ఇదే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి దాదాపు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ఎవరైతే ఏడుగురు నేతలు ఉన్నారో ఆ ఏడుగురు నేతల బాధలు ఇదే ఉండి ఉండొచ్చు. కడియం శ్రీహరి వచ్చిండు, తర్వాత దానం నాగేందర్ వచ్చిండు, తర్వాత పోచారం శ్రీనివాస్ రెడ్డి వచ్చిండు, గూడెం మహిపాల్ రెడ్డి వచ్చిండు. వీళ్ళందరూ ఎందుకు వచ్చిర్రు? బీఆర్ఎస్ పార్టీలో ఉంటే దుకాణం బంద్ అయిపోతుంది, మనం ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది, మనం సేఫ్ జోన్ లో ఉండాలంటే, మన మీద కేసులు కావద్దంటే, మనం ఇంకా ఎక్కువ సంపాదించుకోవాలంటే, మనం అక్రమంగా సంపాదించింది మొత్తం కూడా బయటపడకుండా మనం మంచిగా ఉండాలంటే ఏం చేయాలా? అధికారంలో ఉంటే కాంగ్రెస్ పార్టీలోకి పోవాలి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పోతే అధికారమే మాది, మమ్మల్ని ఎవడేమనేటోడు, మమ్మల్ని ఎవడు ఏం చేసేటోడు ఉండడు, మా మీద కేసులు పెట్టేటోడు లేడు, మమ్మల్ని కోనే అనేటోడు లేడు. మేము ఆడిందే ఆట పాడిందే పాట అనుకుని వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చాలా మంది కాంగ్రెస్ పార్టీలో పోయినారు. దాదాపు ఏడుగురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలతో పాటు చాలా మంది కీలకమైనటువంటి నేతలు, కీరోల్ పాత్ర పోషించే నేతలు కూడా వచ్చినారు. వీళ్ళందరూ పోవడానికి కారణం సేఫ్ జోన్ లో ఉండడానికి. కానీ ఇప్పుడు ఆ సేఫ్ జోన్ కనబడట్లేదు. గూడెం మైపాల్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ అమీన్పూర్ చెరువు పక్కన ఉన్నటువంటి కొన్ని ఆ దందాలన్నీ కూడా కూల్చేసేటటువంటి కార్యక్రమంలో ఉన్నారు. పటాన్ చెరువులో గూడెం మైపాల్ రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని అక్రమ కట్టడాలు, అది బఫర్ జోన్ లో ఉన్న, ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న అవన్నీ నేలమట్టం చేసేటటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. హైడ్రా దూకుడు తగ్గించేటటువంటి అవకాశం లేదు. వర్షం తగ్గినటువంటి వెంటనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలకు నోటీస్ తీయడానికి హైడ్రా సిద్ధం అవుతున్నటువంటి పరిస్థితి. సో కాబట్టి ఇటు గూడెం మైపాల్ రెడ్డి ఇబ్బంది పడుతున్నాడు, దానం నాగేందర్ ఖైరతాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయనకు సంబంధించిన అక్రమ కట్టడాలు కూడా నేలమట్టం చేస్తున్నారు. నాలాల పక్కనే బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ పరిధిలో కట్టినారు. ఆ కట్టినటువంటి అక్రమ కట్టడాలన్నీ కూడా నేలమట్టం చేస్తున్నారు. తర్వాత వీళ్ళిద్దరే కాదు, ఇంకా ఎవరెవరైతే దీంట్లో రావాలని చూస్తున్నారో, లేకపోతే వీళ్ళే కాకుండా అంటే పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలే కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు అంటున్నారు, అధికారంలోకి వచ్చినాం, ఇప్పుడు కూడా మాకు రిలాక్సేషన్ లేదా, అధికారంలోకి వచ్చినాము, మన పార్టీని మనమే ఇబ్బంది పెట్టుకోవడం ఏంది, మన పార్టీని మనమే ట్రబుల్లో పెట్టుకోవడం ఏంది, అవును ఆ రోజు తెలుసో తెలియకనో కట్టుకున్నాం, కట్టుకున్నటువంటి బిల్డింగ్స్ ఇప్పుడు మీరు కూల్చేయడం ఏందని చెప్పి పెద్ద ఎత్తున కాంగ్రెస్ లో ఉన్నటువంటి బడా బడా నేతలు వాళ్ళు మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. పార్టీలో పెద్ద చర్చ నడుస్తుంది. నేను వంద వంద కోట్లు పెట్టి కట్టినా, నేను రెండు వందల కోట్లు పెట్టి కట్టినా, ఇప్పుడు నా వంద కోట్ల విల్లా కూల్చేస్తారా, నా రెండు వందల కోట్ల ఫామ్ హౌస్ కూల్చేస్తారా, ఇదెక్కడ అరాచకం? మనం అంతా కాంగ్రెస్ పార్టీలేమో కదా, నేను కాంగ్రెస్ పార్టీ లీడర్నే కదా, నేను కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేనే కదా, నా భూమి ఎట్లా కూల్చేస్తారు, నా ఇల్లు ఎట్లా కూల్చేస్తారు, ఇదెక్కడి కథ, మనమే అధికారంలో ఉన్న మన మనది మనమే కూల్చుకుంటామా, ఇది పద్ధతేనా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నేతలు మాట్లాడుకుంటున్నారట. ఇప్పుడు ఆఖరికి కాంగ్రెస్ పార్టీ లీడర్లు మా జోలికి వస్తే అవసరం అనుకుంటే మేము రాజీనామా చేస్తామని అనే కాడికి వచ్చింది. కానీ రేవంత్ రెడ్డి తగ్గేటటువంటి అవకాశం లేదండి. వన్ పర్సెంట్ రేవంత్ రెడ్డి తగ్గే అవకాశం కనబడతలేదు. ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చినా సరే ఇప్పుడు రేవంత్ రెడ్డి పాయింట్ ఎట్లుంటుందంటే, ఒకవేళ మా పార్టీలకు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, వీళ్ళందరికీ కొన్ని విల్లాలు, కొన్ని ఫామ్ హౌస్లు, కొన్ని ఇల్లులు బఫర్ జోన్ లో, ఎఫ్టీఎల్ పరిధిలో, చెరువుల పక్కన, చెరువు శిఖం భూముల పక్కన అన్ని ఉన్నాయి. ఇవన్నీ కూల్చేయడానికి కాంగ్రెస్ సర్కార్ రెడీ ఉన్నది. ఎవ్వెవైతే విల్లాలు అక్రమంగా కట్టి అక్రమంగా గవర్నమెంట్ ప్రభుత్వ భూములలో వీళ్ళు ఏదైతే కట్టుకున్నారో అవన్నీ కూడా కూల్చేయడానికి హైడ్రా సిద్ధంగా ఉన్నది. సో ఇప్పుడు వాళ్ళ బాధ ఏంటంటే, మేము అధికారంలో ఉన్నాం, మేము అధికార పార్టీలో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, అధికార పార్టీలో ఉన్నటువంటి నేతల బిల్డింగ్లే కూల్చేస్తే ఇంకా మేము అధికారం ఉండి దండే కదా, ఇంకా మేము అధికారం ఉండేందుకు? బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీల, మంత్రులు ఇల్లులు గిట్టే కూల్చేసిరా అంటే వాళ్ళ అధికారం వాళ్ళు ఎట్లున్నారు, మనం ఎట్లున్నామని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల బాధలట. అంటే నేను అందరిని అంటలేను, ఎవరెవరైతే అక్రమంగా సంపాదించుకున్నారో, ఎవరెవరైతే అక్రమంగా ప్రభుత్వ భూములలో, ఎఫ్టీఎల్ పరిధులలో, బఫర్ జోన్ పరిధులలో ఎవరెవరైతే ఫామ్ హౌస్లు, బిల్డింగ్లు, విల్లాలు, అపార్ట్మెంట్లు కట్టుకున్నారో నేను వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. వాళ్ళందరూ ఇప్పుడు టెన్షన్ పడుతున్నారట. అవసరం అనుకుంటే మాకు నోటీసులు కనుక ఇస్తే మేము రాజీనామాలు చేస్తాం, మా జోలికి వస్తే అది పద్ధతే కాదు, మమ్మల్ని టచ్ చేయొద్దు, మా జోలికి రావద్దు అని అంటున్నారట కొంతమంది నేతలు, కొంతమంది కాంగ్రెస్ లీడర్లు చర్చ నడుస్తున్నాయట. కానీ రేవంత్ రెడ్డి వినే పరిస్థితి లేదు. ఎందుకంటే దుర్గం చెరువు పక్కన రేవంత్ రెడ్డి వాళ్ళ సోదరుడు తిరుపతి రెడ్డికి ఇల్లున్నది. ఆ ఇల్లు ఎఫ్టీఎల్ పరిధిలోనో బఫర్ జోన్ పరిధిలోనో సంథింగ్ వస్తుందట. వచ్చినప్పుడు రెండు వందల నాలుగు ఇల్లులతో పాటు తిరుపతి రెడ్డి ఇల్లు కూడా వాళ్ళు నోటీస్ పంపించారు. నోటీస్ పంపించి ఆ ఇల్లును ముప్పై రోజులలో మీరు కూల్చేయాలి, ఒకవేళ ముప్పై రోజులలో మీరు కూల్చకపోతే ఆ ఇల్లును హైడ్రా అనే దగ్గరుండి జేసీబీలు పట్టుకొచ్చి కూలుస్తుంది అని చెప్పి రేవంత్ రెడ్డి వాళ్ళ సొంత తోడబుట్టిన అన్న తిరుపతి రెడ్డికే ఇచ్చిన నోటీసు. ఈ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పెద్ద లెక్క కాదు కదా. వాళ్ళ సొంత అన్నకే ఇచ్చినప్పుడు సొంత అన్నకే ఇచ్చినప్పుడు వీళ్ళు పెద్ద లెక్క కాదు కదా. అక్రమంగా ఎవరు కడితే వాళ్ళందరూ ఖచ్చితంగా కూల్చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. కానీ కొంతమంది బెదిరించే ప్రయత్నాలు చేస్తున్నారు. మా జోలికి వస్తే మేము రాజీనామా చేస్తాం, మా వల్ల కాదు ఈ పార్టీలో ఉండడం, ఇంత ఘోరంగా ఉంటుందా, అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ అధికారంలో మేమున్నాం, మేము ఎమ్మెల్యేలం, మేము ఎంపీలం, మేము మంత్రులం, మేము ఎమ్మెల్సీలం, మా ఎట్లా కూల్చేస్తారు, అది పద్ధతేనా? అవును తెలిసో తెలియకుండా కట్టుకున్నాం, ఇప్పుడు దానికి ఏమైంది, మనం అధికారంలో ఉన్నాం, మనం మనం తలుచుకుంటే మనం ఏమన్నా చేయవచ్చు కదా, మనం కవర్ చేసుకోవచ్చు కదా, గట్లెట్లా చేస్తాం, వేరేటోళ్ళు కూల్చినామంటే ఓకే, వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, మనం ఏదో ఏదో చేస్తున్నామంటే ఓకే, మనం అధికారంలో ఉన్నాం, మనం ఎట్లా చేసుకుంటామని కొంతమంది నేతలు మాట్లాడుకుంటున్నారట కాంగ్రెస్ పార్టీలో. కానీ రేవంత్ రెడ్డి మాత్రం యాక్సెప్ట్ చేసే పరిస్థితులలో లేడు. One percent Revanth Reddy accept చేసే సిచ్యువేషన్ లో లేడు. ఒకవేళ రాజీనామా చేస్తే చేసుకోండి, కానీ తప్పకుండా బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి బిల్డింగ్ ని కూల్చేసేటటువంటి దాఖలాలే ఉన్నాయంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాయింట్ ఒకటే, నేను చాలా క్లియర్ గా చెప్తా మీకు. ఇప్పుడు ఇది చెరువు అనుకుందాం, ఈ చెరువు పక్కనే ఇగో గిన్నె, ఇది చెరువు కదా, ఈ చెరువు మధ్య ఇగో చెరువు ఇగో ఇదంతా భూమిని కబ్జాలు పెట్టి గిడ ఇల్లులు కట్టుకుంటారు. ఈడొక ఇల్లు, ఈడొక ఇల్లు, ఈడొక ఇల్లు, ఈడొక ఇల్లు, ఈడో హోటలో పబ్బో పార్కో ఏదో ఇవన్నీ కట్టుకుంటే ఈ చెరువు లోపలనే కట్టిన దానికి ఎఫ్టిఎల్ ఎఫ్టిఎల్ పరిధిలోకి వస్తుంది, ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిధిలోకి వస్తుంది. ఈ ఎఫ్టిఎల్ కి చెరువు ఒక నూట యాభై ఎకరాల చెరువు అనుకుందాం. ఈ నూట యాభై ఎకరాల చెరువుకు బఫర్ జోన్ వస్తుంది. బఫర్ జోన్ అంటే ఏంది? ఈ చెరువు మొత్తం నిండినాక ఈ నీళ్ళు ఇంకెక్కువ నిండుతాయి, ఇంకెక్కువ నీళ్లు లోపలికి పోతే ఈ ఒడ్డు పైకి వెళ్ళి నీళ్లు వస్తాయి. అంటే ఇదంతా బఫర్ జోన్. ఒడ్డు పై నుండి కూడా నీళ్లు కొద్దిగా అటు జరగవచ్చు, అటు కొద్దిగా ఒడ్డు మొత్తం నిండితే కొంచెం ఒడ్డు దాటిపోయి కూడా నీళ్లు ఉంటాయి. కొన్ని చెర్లలో మీరు చూడొచ్చు, చెర్లు నిండే రాకుండా నిండినాక కూడా కొన్ని లోపలికి పోతాయి, ఇంకా నీళ్లు బయట రాకపోతాయి. సో దీన్ని బఫర్ జోన్ అంటారు. అంటే నూట యాభై ఎకరాలకు బఫర్ జోన్ దాదాపు యాభై మీటర్లు, ఫిఫ్టీ మీటర్స్ బఫర్ జోన్ వస్తుంది. అంటే ఫిఫ్టీ మీటర్స్ వీళ్ళు కట్టాల్సిన ఇల్లు ఎక్కడ, యాభై మీటర్లు వదిలేసి గీడ కట్టాలి ఇల్లు. వీళ్ళు ఈడ ఇల్లు కట్టుకోవాల్సింది వీళ్ళు ఎఫ్టిఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధిలో కట్టుకున్నారు చాలా మంది. ఇప్పుడు వీళ్ళని కూల్ చేయడానికి రేవంత్ రెడ్డి సార్ రెడీగా ఉన్నాడు. ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి, దీంతో పాటు నాలాలు, ఈ నాలాలు ఉంటాయి కదా, ఈ నాలాల మీదనే చాలా మంది ఇల్లులు కట్టుకున్నారు. ఈ నాలాల మీద ఏం జరిగింది అప్పుడు, ఈ నాలాల మీద ఇల్లులు కట్టుకొని కింద ఒక పొక్క వేసారు, ఒక పొక్క నీళ్లు పోవడానికి. ఈ పొక్క వేస్తే ఈ పొక్కలు ఏమైపోయింది అంటే మొత్తం నిండిపోయింది, జామ్ అయిపోయింది, దీనికెళ్ళి నీళ్లు పోతలేవు. నీళ్లు పోనప్పుడు నీళ్లు ఎక్కడికక్కడ స్టక్ అయిపోయినాయి. ఇప్పుడు వానాకాలం ఎక్కువ నీళ్లు, ఇప్పుడు ఎక్కువ వర్షం పడ్డప్పుడు ఏమవుతుంది అంటే ఇదంతా స్టక్ అయిపోయి బిల్డింగ్ల పక్కన మొత్తం ఇట్లా నిండిపోతుంది, కుండ లెక్క మారిపోతుంది, ఇట్లా నిండిపోతుంది. ఎందుకంటే మంచిగా సాఫ్ సీదా నీళ్లు పోవడానికి ఆడ మొత్తం జామ్ అయిపోయింది, నిండిపోయింది కదా, కిందికి వెళ్ళి పోతలేవు కదా, అప్పుడు ఇటు అటు మొత్తం స్టక్ అయిపోతుంది.
అప్పుడు ఏమైతుంది, రేవంత్ రెడ్డి ఏం చెప్తుండు, జిహెచ్ఎంసీ అధికారులు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారు, వీళ్ళు ఏం చెప్తున్నారు అని మాట్లాడుకుంటాం. ఇవన్నీ పంచాయతీలు కాకుండా ఎక్కడ నీళ్ళు అక్కడ ఎక్కడికక్కడ కథం కావాలంటే, ఎక్కడికక్కడ నీళ్లు ఆగిపోకుండా ఉండాలంటే, నాలాలు ఎక్కడికక్కడ స్టక్ కాకుండా ఉండాలంటే అక్రమంగా నాలాల పైన కట్టినటువంటి కట్టడాలు, నాలాల పక్కన కట్టినటువంటి కట్టడాలు, నాలాల పక్కన కబ్జాలు పెట్టి బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి బిల్డింగ్ ని కూల్చేసి ఎప్పటికక్కడ మొత్తం నీళ్లు సాఫ్ చేద్దాం అనేటటువంటి ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఎవరికి ఇబ్బంది కాకుండా ఉంచుతామనేటటువంటి సిచ్యువేషన్ లో రేవంత్ రెడ్డి హైడ్రాని ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. కానీ ఈ హైడ్రా కనుక మాకు నోటీస్ ఇస్తే మేము రాజీనామా చేస్తామని చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నేతలు చెప్తున్నారట. ఎవరికైతే ఫామ్ హౌస్లు విల్లాలు ఉన్నాయో వాళ్ళు చెప్తున్నారట, ఇక మా జోలికి రావద్దని చెప్పి, మా జోలికి రావద్దు, అధికారంలో ఉన్నాం మనం, అధికారంలో ఉన్నా ఇంకా అధికారం ఉండంగానే అధికారం ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న లీడర్లనే కూల్చేస్తే ఇంకెందుకు కానీ అంటున్నారట. కానీ రేవంత్ రెడ్డి వినే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ రాహుల్ గాంధీ సారు రేవంత్ రెడ్డి సార్కి చాలా క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండు, ఎవరైనా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి. మన పొంగులేటి సీనన్న కూడా చెప్పిండు, నిజంగానే నాది ఎఫ్టీఎల్ పరిధిలో బఫర్ జోన్ లో ఉంటే కూల్చేయండి అన్నాడు, వచ్చి కూల్చుకోండి పెద్ద ఇబ్బంది లేదని చెప్పి మాట్లాడిండు. ఓన్లీ పొంగులేటి సీనన్న కాదు, తిరుపతి రెడ్డి కూడా చెప్పిండు, రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న, ఎఫ్డిఎల్ పరిధిలో బఫర్ జోన్ పరిధిలో ఉంటే రండి వచ్చి కూల్చుకోండి, ఏముంది, ప్రభుత్వానికి సహకరిస్తా అని చెప్పిండు. కానీ కొంతమంది మాత్రం కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలు లేదు లేదు మా జోలికి రావద్దు, అది పద్ధతి కాదు, మేము అధికారంలో ఉన్నాము, మన అధికార పార్టీ, అధికారంలో ఉన్నటువంటి నేతలను ఎట్లు ఇబ్బంది పెడతారు, ప్రతిపక్షంలో ఉన్నామంటే మన మీద వేరేటోళ్ళు పగ తీర్చుకుంటారో ఇంకోటి ఇంకోటి ఇబ్బంది పెట్టడానికి చేస్తున్నారు అంటే వేరే, అధికారంలో ఉన్నటువంటి మేమే మాకే గిట్ల జరిగితే ఎట్లా అని చెప్పి అంటుర్రట. మరి మీరు తప్పు చేశారు కదా, తప్పు చేసినటువంటి ప్రతి వ్యక్తిది కూల్చేస్తున్నప్పుడు మీరు కూడా కూల్చేస్తారు, దాంట్లో బెదిరింపులో ఇంకోటి ఇంకోటి ఏముంటది? కాబట్టి రేవంత్ రెడ్డి వదిలిపెట్టే అవకాశం కనబడట్లేదు. ఎట్టి పరిస్థితులలో ఎవరెవరైతే అక్రమంగా కట్టే ప్రయత్నం చేసినా అవన్నీ కూడా కూల్చేసేటటువంటి కార్యక్రమమే చాలా క్లియర్ కట్ గా కనబడుతున్న పరిస్థితి. ఎంతమంది మేం పోతాం, మేము అది చేస్తాం, ఇది చేస్తాం అని కూడా వినే పరిస్థితి కనబడట్లేదు. అక్రమంగా ఏడా మీరు అక్రమ కట్టడాలు కడితే, ఏడ విల్లాలు గిల్లాలు బఫర్ జోన్ లో, ఎఫ్టీఎల్ పరిధిలో, నాలాల పక్కన, చెరువుల పక్కన, శిఖంల పక్కన ఏడ కడితే ఆడ అవి కూల్చేసేటటువంటి దాఖలాలే కనబడుతున్నాయి. కేవలం కొన్ని ఎడ్యుకేషనల్ కి సంబంధించిన ఈ బిల్డింగ్స్ కానివ్వండి, స్కూల్స్, కాలేజెస్, ఇంకా కొన్ని వీటికి మాత్రమే మినహాయిస్తా ఉన్నారు. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ ఉంటుంది, పిల్లలు మధ్యలో ఇబ్బంది పడుతుందనే ఆలోచనతోటి ఒక seven months six months time ఇస్తారు సమ్మర్ హాలిడేస్ దాకా. మిగతా అన్ని కూడా నేలమట్టం అయ్యేటటువంటి సిచ్యువేషనే కనబడుతున్న పరిస్థితి. ఎన్ని ప్రెజర్స్ చేసినా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఆఖరికి మా కుటుంబ సభ్యులైనా వదిలిపెట్టే సిచ్యువేషన్ లేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బడా బడా నేతలైనా సరే వదిలిపెట్టనని చెప్పి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖరాఖండిగా చెప్పినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం పెద్ద ఎత్తున వినబడుతున్న పరిస్థితి.